ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, యవ్వనస్తులారా, సమయము ఉన్నప్పుడే లైఫ్ని పాడు చేసుకోకండి. సమయము వృధాగా పోనివ్వకండి. లైఫ్ని పాడు చేసుకోకండి. మీరు ఒకరిని ప్రేమించినప్పుడు ఆ ప్రేమలో కళ్ళు మూసుకుని పోయి మీరు ప్రేమించిన వాళ్ళే మీ ప్రపంచంగా ఫీల్ అయిపోయి ఫ్యామిలీని అవాయిడ్ చేస్తారు, ఫ్రెండ్స్ని అవాయిడ్ చేస్తారు, మీ పనులు అవాయిడ్ చేస్తారు, మీ చిన్న చిన్న సంతోషాలు కూడా అవాయిడ్ చేస్తారు. ఇన్ని అవాయిడ్ చేసి మీరు ఏమైనా సాధించాము అంటే ఫైనల్గా మీరు మీ ప్రపంచం అని ఫీల్ అవుతారే, వాళ్ళే మిమ్మల్ని అవాయిడ్ చేస్తారు. 90% ఇలాగే జరుగుతుంది. సో ఇలా జరగని వాళ్ళు ఉన్నారు అంటే నిజంగా లైక్ it percent అని చెప్పాలి. వాళ్ళకి మీ లైఫ్లో ఇన్ని వదిలేశాక కూడా మీరుకు నచ్చింది మీకు దొరకనిది, అప్పుడు మీరు ఎవరినైనా ఎందుకు గుడ్డిగా నమ్మాలి? ఎందుకు గుడ్డిగా ప్రేమించాలి? వాళ్ళ కోసం ఎందుకు ఇదంతా ఎందుకు చెయ్యాలి? సో కాబట్టి లైఫ్లో ఎవరి కోసం ఏమీ వదులుకోకండి. మీకు ఏమి చెయ్యాలి అనిపిస్తే అదే చెయ్యండి. మీకు నచ్చినట్టు మీరు బ్రతకండి. కానీ ఒక్క విషయం ఫైనల్గా చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, యవ్వనస్తులకి నేను చెప్పాలి అనుకుంటా ఉన్న ఒక్క మాట ఏంటి అంటే, ఒక అమ్మాయిని లేక ఒక అబ్బాయిని ప్రేమించే ముందు మిమ్మల్ని కానీ పెంచి పోషించి చదువు చెప్పించి, మిమ్మల్ని కని పెంచి పోషించి చదువు చెప్పించి మీరు ప్రయోజకులు కావాలి అని ఆశపడే మీ అమ్మ నాన్నలకు మీ ప్రేమని పంచండి. ఇప్పుడు లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటే బాగానే ఉంటుంది. కానీ రేపు 30-35 ఇయర్స్ అయ్యాక అప్పుడు తెలుస్తుంది జీవితం విలువేంటో అని. యవనస్తులుకి చెప్పాల్సిన మాట చెప్తున్నాను, ఈ జాగ్రత్తగా వినండి. యవనస్తులు జాగ్రత్తగా వినాలి. గడియారంలోని ముళ్ళు వెనక్కి తిప్పగలము, కానీ గడిచిపోయిన నిమిషాన్ని వెనక్కి తీసుకుని రాలేము. ఏసయ్యకి తెలియదా మీ లైఫ్ ఎలా ఉంచాలో ఉంచకూడదో? ఏసయ్య చేతిలో మీ లైఫ్ని పెట్టండి. మీకు శ్రేష్టమైనది, పరిశుద్ధమైనది అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ తీసుకుని వస్తారు దేవుడి చిత్తంలో. అప్పుడు దాకా వెయిటింగ్ చెయ్యాలి. ఓకే, యవ్వనస్తులు జాగ్రత్తగా విన్నారా? హల్లెలూయా.